Hi friends, welcome to Delta News. ఇప్పటి వరకు చైనా, జపాన్, హాంకాంగ్ దేశాలను వణికిస్తున్న హెచ్ఎంపివి హ్యూమన్ మెటానిమో వైరస్ ఇప్పుడు ఇండియాలో కూడా ప్రవేశించినట్లు వైద్యులు వెల్లడించారు. బెంగళూరులో అస్వస్థతకు గురైన చిన్నారిని ఒక హాస్పిటల్కు తీసుకెళ్లగా వైద్య పరీక్షలు నిర్వహించిన డాక్టర్లు హెచ్ఎంపివి వైరస్ సోకినట్లు నిర్ధారించారు. ఈ వార్తతో దేశంలోని ప్రజలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. చైనాలో ఇప్పటికే హెచ్ఎంపివి వైరస్ కారణంగా ఎంతోమంది ఆసుపత్రుల్లో పాలవుతుండగా వీరిలో కొంతమంది మృత్యువాత పడుతున్నట్లు సోషల్ మీడియాలో వార్తలు వెలువడుతున్నాయి. గతంలో కూడా చైనాలో పుట్టిన కరోనా వైరస్ ప్రపంచ మానవాళికి తీరని నష్టం మిగిల్చింది. హెచ్ఎంపివి వైరస్ ఇరవై ఏళ్ల క్రితమే గుర్తించినా అది మ్యుటేషన్లు చెంది ప్రమాదభరితంగా మారే అవకాశాలు లేకపోలేదని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. కరోనా వైరస్ వలె ఈ హెచ్ఎంపివి వైరస్ కూడా శ్వాసకోశ వ్యవస్థను దెబ్బతీస్తుందని వైద్య నిపుణులు పేర్కొన్నారు. ఈ వార్తల నేపథ్యంలో అప్రమత్తమైన ప్రపంచ ఆరోగ్య సంస్థ చైనాలో హెచ్ఎంపివి వైరస్ కారణంగా ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను తెలియజేయాలని చైనాను కోరింది. ఇంత జరుగుతున్నా చైనా అధికారికంగా కానీ లేదా చైనా మీడియా కానీ ఈ వైరస్కు సంబంధించి ఎలాంటి వార్తలు ప్రపంచానికి తెలియజేయకపోవటం విశేషం. కరోనా లక్షణాలను పోలిన తీవ్ర జ్వరం, ఒళ్ళు నొప్పులు, జలుబు, గొంతు నొప్పి, శ్వాసకోశ ఇబ్బందులు ఏర్పడితే తక్షణమే వైద్యులను సంప్రదించాలని ప్రభుత్వం సూచిస్తోంది. ఫ్రెండ్స్, లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.